నమస్తే, welcome to Y news. గర్భిణులు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా రావులపాలెం సిఆర్సీలో సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావుతో పాటు రాష్ట్ర BC finance corporation chairman Reddy Ananthakumari, TDP polit bureau సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తదితరులు పాల్గొని 400 మంది గర్భిణులకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అన్ని మతాలకు చెందిన మహిళలకు సామూహిక సీమంతాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిఆర్సీ సభ్యుల్ని అభినందించారు. అనంతరం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోషకాహార ప్రదర్శన తిలకించారు. ఈ కార్యక్రమంలో సిఆర్సీ రూపశిల్పి గొలుగూరు వెంకటరెడ్డి, అధ్యక్షుడు తాడి నాగమోహన్ రెడ్డి, కార్యదర్శి నల్లమిల్లి వీరరాఘవరెడ్డి, ఐసీడీఎస్ పీడీ నాగమణి, సిడిపిఓ గజలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పోషణ మహా సందర్భంగా కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత మరియు శుభ్రమైన వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేస్తాను. ప్రకృతిని పరిరక్షిస్తూ ఒక మొక్క అమ్మ పేరుతో నాటి భూమికి సేవ చేస్తాను. పిల్లలు భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన జీవనశైలి, పర్యావరణ పరిరక్షణ మరియు పోషకాహారంపై అవగాహన పెంచేందుకు నా వంతు బాధ్యతను నెరవేరుస్తాను. ఈ శపథాన్ని నిబద్ధతలో పాటిస్తూ పోషణతో కూడిన సమాజ నిర్మాణానికి నేను సహకరిస్తాను. జై హింద్.
ఆహార మాసోత్సవం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళలందరూ, గర్భిణీ స్త్రీలు ఎవరైతే గర్భిణీలుగా ఉన్నారో వారందరి మంచి చెడ్డలు, వారి యోగక్షేమాలు, వారు రేపు సుఖప్రసవం జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఉండే విధంగా వారికి పౌష్టికాహారం అందిస్తూ ఆ తల్లులకి ఏ విధంగా రేపు తన బిడ్డకి జన్మనిచ్చాక ఆ బిడ్డ ఆరోగ్యకరంగా దృఢంగా బలంగా ఉండే విధంగా ఆ బిడ్డలు ఏ విధంగా కడుపులో ఉండగానే మనం తీసుకునే ఆహారం మంచి ఫలవంతమైనటువంటి ఆహారం తీసుకుంటూ తల్లి బిడ్డ రేపు ఆరోగ్యవంతంగా ఈ సమాజంలో ఉండాలనే ఆలోచనతోటి ఈ పౌష్టికాహార మాసోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. ఆనాడు ఈ కార్యక్రమాల్లో సిఆర్సి 8వ వార్షిక రాష్ట్రీయ పౌష్టికాహార మాసోత్సవం 8వసారి నేను ఇక్కడ నిర్వహించడం. ఈ కార్యక్రమాల్లో నేను, నాతో పాటు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, రాష్ట్ర BC welfare finance corporation chairman గౌరవనీయులు శ్రీమతి రెడ్డి అనంతకుమార్ గారు, సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, మన ICS project director Ambedkar Konaseema జిల్లా శ్రీమతి నాగమణి గారు, వేదిక మీద సిఆర్సి అధ్యక్షులు శ్రీ తాడి నాగమోహన్ రెడ్డి గారు, సిఆర్సి రూప శిల్పి శ్రీ గొలుగూరు వెంకటరెడ్డి గారు, సిఆర్సి కార్యదర్శి శ్రీ వెంకటరెడ్డి గారు, ఈ కార్యక్రమ ఆహ్వానితులు కన్నుల పండగగా రేపు ఒక బిడ్డ ఈ సమాజానికి అందివ్వడం కోసం తల్లిగా తన పాత్ర నెరవేర్తిస్తూ పండంటి చక్కని బిడ్డను జన్మనివ్వడం కోసం ముందుకొచ్చినటువంటి మా చెల్లెళ్ళనే చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా ఆనందం వేస్తూ ఉంది. ఈ సమాజానికి, మన కుటుంబాలకి మనకి మరి చక్కటి బిడ్డలు, అది ఆడబిడ్డనే మగబిడ్డ. ఈ రోజులో ఆడబిడ్డ మగబిడ్డ అనే భేదం లేదు. మరి నేను అనుకుంటా ఉన్నాను, చాలా చోట్ల చూస్తా ఉన్నాను, 3 దశాబ్దాల క్రితం అయితే అందరూ మగబిడ్డ మగబిడ్డ అనేవారు. ఈనాడు అయితే అందరూ ఆడబిడ్డ మేలు అని అనుకునే పరిస్థితి ఈనాడు ఈ సమాజంలో మనం చూస్తా ఉన్నాం. అందరూ ఆడబిడ్డ కావాలంటే ఒక బిడ్డ చాలు, ఇద్దరు బిడ్డలు ఎక్కువ అనుకునేవారు. ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు చెప్తూ ఉన్నారు, ఒక్కరిద్దరు బిడ్డలు కాదు, ఇంకా ఎక్కువ మంది బిడ్డలు ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. కారణం, ఈనాడు ఇక సమాజంలో మన పిల్లల్ని కూడా ఎక్కువ మందిని మనం కావాలి, ఎందుకంటే యువతరం కావాలి, భవిష్యత్ తరం కావాలి, కానీ ఆరోగ్యవంతమైన బిడ్డ కావాలి. అందరికీ తెలుసు, వచ్చిన చిన్న చిన్న లోపాల వల్ల, మన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, డాక్టర్ల పర్యవేక్షణలో ప్రస్తుత కాలంలో పూర్వకాలం వేరు, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు, ఈ ఆహారాలు వేరు, ఈ అలవాట్లు వేరు. ఈనాడన్నీ సుఖ ప్రసవాల కంటే అన్ని ఆపరేషన్లే, ఇంటి దగ్గర ప్రసవాల కంటే అన్ని హాస్పిటల్సే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని తల్లి బిడ్డ ఆరోగ్యవంతంగా ఉన్నారు అంటే బలవంతమైన ఆహారం ఇవ్వాలనే ఆలోచనతో ఈనాడు ప్రభుత్వం ప్రతి గర్భిణీ స్త్రీకి చాలా బలవంతమైనటువంటి పౌష్టికాహారం అందిస్తూ ఉందనేది మీ అందరికీ తెలుసు. అన్ని లిస్టు మా వాళ్ళు సిడిపి చక్కటి ఆరోగ్యవంతంగా బలంగా ఉండడం కోసం బలవంతకమైనటువంటి ఆహారం ఎన్నో వస్తువులు నెల నెల ఇంటింటికి గర్భిణీ స్త్రీకి ఇస్తారు, చిక్కీలు ఇస్తారు, చాలా రకాల వస్తువులు, చాలా క్వాలిటీతో కూడిన వస్తువులు ఆ తల్లులు
అందరికీ నమస్కారం అండి. 8వ రాష్ట్రీయ పోషణ్ మహా అనేది మనం ఈ ఇయర్ జరుపుకుంటున్నాము. ఇది లాస్ట్ మంత్ 17th నుంచి ఈ మంత్ 16th వరకు ఈ కార్యక్రమం అనేది జిల్లాలో, గ్రామ స్థాయిలో, అలాగే మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు అనేవి జరిగాయి. ఇది ఈ రోజు అయితే 16వ తేదీ లాస్ట్. ఈ లాస్ట్ డే రోజు ఇక్కడ సిఆర్సి వారి సహకారంతో ఈ 400 మంది గర్భిణీ బాలింతలకి మనం శ్రీమంతాలు అనేవి జరిపాము. ఇందులో భాగంగా మన ఐసిడిఎస్ వాళ్ళు స్టాల్ కూడా పోషకాహార ప్రదర్శన అనేది కూడా చేపట్టారు. అలాగే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. దీనికి అందరికీ సిఆర్సి వాళ్ళకి మనం thank you చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా ఈ రోజు కొత్తపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో రావులపాలెం సిఆర్సి వారి సౌజన్యంతో ఇక్కడ 400 మంది గర్భవతులకి సామూహిక సీమంతాల కార్యక్రమం గౌరవ ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో చాలా గ్రాండ్ గా జరిపించడం జరిగిందండి. అట్లాగే ఈ మన రావులపాలెం మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి కూడా, అట్లాగే పక్కనే ఉన్న ఆలమూరు, కొత్తపేట, దగ్గరలో ఉన్న విలేజ్ గ్రామాల నుంచి కూడా మన గర్భవతులను ఇక్కడికి ఈ రోజు పిలిపించడం జరిగింది. ఇది అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా శాఖాపరమైన ఆదేశాలతో మేము ఈ రోజు ముగింపు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ పరిధిలో నిర్వహించే కార్యక్రమానికి పోషకాహార స్టాల్ను కూడా ప్రదర్శించడం జరిగింది. అది ఎక్కువ మందికి అవగాహన కల్పించే విధంగా చక్కెర, నూనె వాడకం తగ్గించాలి, ఊబకాయాన్ని తగ్గించాలంటే ఈ రెండు కూడా చాలా వరకు తగ్గించుకోవాలి. అట్లాగే పిల్లలకు పోషణతో కూడా విద్యను అందించాలి. అదేవిధంగా డిజిటలీకరణలో భాగస్వామ్యం చేయాలి. అలాగే పురుషుల భాగస్వామ్యం కూడా పిల్లల పెంపకంలో ఉండాలి అనే వివిధ రకాల అంశాలతో ఈ పోషకాహార మాసోత్సవాల ద్వారా గ్రామాల్లో, మండల స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో వివిధ వేదికల వద్ద ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. దానికి మీరందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. నా పేరు జానకీదేవి. మాది లక్ష్మీపాలెం గ్రామం, పొడగట్లపల్లి పంచాయతీ. ఈ రోజు ఈ సామూహిక శ్రీమంతాల వేడుక జరిపించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి ఆడపిల్ల జీవితంలో జరిగే చివరి సంతోషకరమైన ఘట్టం. ఇది ప్రతి ఆడపిల్ల జీవితంలోని కూడా ఇది చాలా ముఖ్యమైనది. చాలా ఆనందంగా అనుభూతి చెందే ఘట్టం ఇది. ఒక బిడ్డకి జన్మనివ్వడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తుంది ప్రతి అమ్మాయి. అలాంటి ఘట్టాన్ని ఒక వేడుకగా ఇక్కడ సామూహికంగా జరిపించడం అనేది మాకు చాలా సంతోషకరమైన వార్తగా ఇది ఉంది మా జీవితంలోని. చాలా మంది అనుకుంటారు ఇలాంటి వేడుకలు చేసుకోవాలని, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టో లేకపోతే వాళ్ళ ఆచారాలు లేదంటే వాళ్ళకి ఆనవాయి లేదని కూడా చాలా మంది దీన్ని మిస్ అవుతూ ఉంటారు. అలాంటి మిస్ అయిన వాళ్ళకు కూడా ఇది ఒక మరపురాని జ్ఞాపకంగా మాకు అందించినందుకు ఎంతో సంతోషంగా ఉంది.
నా పేరు మమత అండి. మాది రావులపాడు. నేను మ్యారేజ్ అయిన తర్వాత 4 ఇయర్స్ అయింది. ఫస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీ అండి. ఇక్కడ రావులపాడు ఊరిలో సిఆర్సిలో ఇలా పెద్దలందరూ కలిసి ఇలా శ్రీమంతం వేడుక చేయడం చాలా ఆనందంగా ఉంది. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం హ్యాపీగా ఉంది. కానుకలు ఇవన్నీ ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. మహిళా శ్రీమంతం వేడుకలు జరపడం అనేది చాలా ఆనందంగా ఉంది.
కొన్ని కొన్ని ఊర్లో అయితే ఇలాంటి అవకాశం ఉండదు. అలాంటి అవకాశం నాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు సతీష్ అండి. నేను పొడట్లపల్లి నుంచి వచ్చాను. మాకు ఇక్కడ సిఆర్సి వాళ్ళు మన ఎమ్మెల్యే బండారు సత్యానంద గారి ఆధ్వర్యంలో 400 మందికి సామూహిక సీమంతాల వేడుక చాలా ఘనంగా నిర్వహించారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో వాళ్ళు జరపకపోయినా బయట ఇక్కడ మాకు ఈ విధంగా సీమంతం జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇది ఒక లైఫ్ టైం మెమరీగా ఉండిపోవడానికి కూడా ఫోటో కూడా తీసి వీళ్ళు మాకు ఫోటో కూడా అందించడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉందండి ఈ సీమంతాల్లో పాల్గొనడం. ఇక్కడ అన్ని మాకు సదుపాయాలు చాలా బాగా చేశారు. మాకు స్నాక్స్, వాటర్ అన్ని టైంకి అందించి ఆ అంగన్వాడీ ఆయాలు అందరూ దగ్గరుండి మమ్మల్ని చాలా బాగా చూసుకుని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు దీంట్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.